అయ్యో నాయన ఇంద్రజిత్త, ఏమిటి దుర్గతి దాపురించే నాయన నీకు. ఇంద్రజిత్త ఇపుడు నీకు ఈలగు కాలంబు మూడే.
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 లక్ష్మణ బాణంబు చేత లావుగా ప్రాణంబు పాయే.
లక్ష్మణ బాణంబు చేత లావుగ ప్రాణంబు బాయే.
ఇంద్రజిత్త ఇపుడు నీకు ఈలగు కాలంబు మూడే.
ఇంద్రజిత్త ఇపుడు నీకు ఈలగు కాలంబు మూడే.
ఇక్కడ ఇకను నాకు ఎవరు దిక్కు గలవారు?
ఇక్కడ ఇకను నాకు ఎవరు దిక్కు గలవారు?
ఇందిరాక్షునిప్పుడు నేను ఇలలు గోతులేర కొడుక.
ఇందిరాక్షనిప్పుడు నేను ఇకను కూతురేర కొడుక.
ఇంద్రజిత్త ఇపుడు నీకు ఈలగు కాలంబు మూడే.
ఇంద్రజిత్త ఇపుడు నీకు ఈలగు కాలంబు మూడే.
వాసిగాను కల్పగురి ఈశుకైన వెర్వ కొడుక.
వాసిగాని కల్పగూరి ఈసుకైన మరువ కొడుక.
వాసిగాను కల్పగురి ఈశుకైన వెరువ కొడుక.
వాసిగాని కల్పగూరి ఈసుకైన నరువ కొడుక.
బాసురమగు భద్రాచల ఈశుని వధింతు చూడు.
వాసురము భద్రాచల వాసుని వధింతు చూడు.
ఆహా పరమేశ్వర, నీ భక్తుడైనటువంటి ఈ రావణ బ్రహ్మకు ఇదేనా నీవిచ్చేటువంటి ప్రతిఫలము? ఇదేనా నీవు వసగినటువంటి వరము? నా శరీరాన్నే వీణగా చేసి నా పేగులను తీసి తంత్రులుగా మలచి నాలోని రక్తం చేత రాగాలాపన చేసి నిన్ను మెప్పించి ఒప్పించి నా భక్తికి మెచ్చి నీవే నీ ఆత్మలింగాన్ని ఒసగినటువంటి వాడు, అమృత భాండాన్ని ఇచ్చినటువంటి వాడు. ఇదేనా ఒక భక్తునికి భగవంతుడైనటువంటి వాడు ఇచ్చేటువంటి వరము? ఆహా, ఒరే నరాధమా, ఆనాడు నీవు తాటకిని సంహరించిన నాడే నిన్ను అంతమొందించేది. నువ్వు తరుణుడిగా ఉన్నావు, బాలకుడిగా ఉన్నావు, బాలు చెప్పేసి వదిలిపెట్టినాను. ఆ మిథిలా నగరములో గావించినాడే కానీ నేను అనంచేది. కళ్యాణ మంటపంలో ఉన్నావని చెప్పేసి నేను కనికరించాను. ఒరే దురాత్మ నరాధమా, నా సోదరి శూర్పణఖ ముక్కు చెవులు కోసినాడే నిన్ను అంతమొందించవలసినది.
రాజ్యభ్రష్టుడవై అరణ్యాలలో ఒంటరిగా ఉన్నటువంటి వాని మీద ప్రతీకారం ఏంటని చెప్పేసి వదిలిపెట్టినాను. అరివీర భయంకరులైనటువంటి కరదూషణాదులను, నా పినతల్లి సోద పుత్రులైన కరదూషణాదులను నువ్వు కథం చేసినాడే నిన్ను సంహరించేది.
అయిపోవాలి కాడ.
కానీ నీ వెనకాల ఏం సైన్యం లేదు, ఒంటరిగా ఉన్నవాడితో యుద్ధం చేయడం యుద్ధ నీతి కాదని చెప్పేసి నేను వదిలిపెడితేనే. అంతెందుకురా నరధమ, నీవు కోతిని పంపి నా లంకా నగరంలోని అశోకవనాన్నంతా కూడా చిందరవందర చేసినాడే నిన్ను భూస్థాపితం చేసేది ఉండే. ఎందుకులే వాడెంతటి వాడులే అని చెప్పేసి కనికరించి వదిలిపెట్టి తిని గాని, ఆహా నీ మీద దయతలచడం మూలంగా ఏకు మేకైనట్టు నా వంశాన్నంతని కూడా నాశనం చేస్తుంటివే. ఒరే దుర్మార్గుడా, కాచుకోరా నరాధమా.